హాయ్ హలో, ఎలా ఉన్నారు? సో మేము సరస్వతి నది పుష్కరాలకు వెళ్ళాము. సో వాటి సంగతులు అక్కడ ఎలా ఉంది ఏంటి వాటన్నిటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ప్రతి పుణ్యనదులకు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయి. ఈ ఏడాది ఇప్పుడు సరస్వతి నదికి పుష్కరాలు జరుగుతున్నాయి. ఈ పుష్కర సమయంలో ఆ నది ప్రవహించే చోట్లకెళ్ళి మనం స్నానం ఆచరించాలి. అయితే ఈ సరస్వతి నది అంతర్వాహిని నది కదా, మరి ఎక్కడ స్నానం చేయాలి? ఈ నది ఎక్కడెక్కడ ఉందో చూద్దాం. సరస్వతి నది పుట్టిన ప్రదేశం అదే భారతదేశపు చివరి గ్రామం మానా గ్రామం. అలాగే ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో కూడా సరస్వతి నది ఉంది. రాజస్థాన్లో కూడా సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందంటారు. అలాగే మన తెలంగాణలో కాళేశ్వరంలో కూడా సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. సరస్వతి నది పుష్కరాల గురించి డీటెయిల్గా వ్లాగ్ చేసి ఛానల్లో అప్లోడ్ చేశాను. Please go and check it.